Hi hello welcome back to my channel ANUSHA vlogs. ఇవాళ వీడియో ఏంటిదంటే, ఎప్పుడు చూసినా టమాటా చారు, చింతపండు చారు, సాంబార్ ఇవి కాకుండా ఇవాళ ఉరిపిండితోటి చారు వేసుకున్నాము. వానాకాలం కదా, వాన వస్తుంటే వేడి వేడి చారు వేసుకొని తింటుంటే సూపర్ ఉంటుంది కదా. ఎట్లా చేయాలో చూపిస్తా చూడండి. ఫస్ట్ ఒక బాండ్లో నూనె పోసుకొని అందులో కొంచెం జీలకర్ర, ఆవాలు, ఎల్లిపాయలు నలుగు కొట్టేసుకొని వేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలి, పొడుగా కట్ చేసిన పచ్చిమిర్చి వేసుకోవాలి. అవి వేగినాక టమాటాకాయ వేసుకోవాలి. అది మగ్గాకే కొంచెం పసుపు వేసుకోవాలి అందులోకి సరిపడే. ఫస్ట్ నానబెట్టుకున్న చింతపండుని పిసికి రసం తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అది పోపు అయింది కదా, ఆ ఉల్లిగడ్డ పోపు అయిన దాంట్లో ఇది చారు, ఇది చింతపండు పులుసు పోసేయాలన్నమాట. చింతపండు పులుసు పోసేసినాక ఈ చారుకు మెయిన్ అంటే ఇదే అనమాట. కొంచెం ఒరిపిండి తీసుకోవాలి, ఒక చిన్న అంటే టీ స్పూన్ అనమాట. ఒరిపిండి తీసుకొని కొంచెం కప్పులో తీసుకొని నీళ్ళు పోసుకొని పలచగా కలుపుకోవాలన్నమాట. ఎక్కువ తీసుకోవద్దు అనమాట. ఎక్కువ ఒరిపిండి వేసుకున్నాం అనుకో, పిండి ఎక్కువ వేసుకుంటే చిక్కగా అవుతుంది అనమాట చారు. కొంచెం పలచగా తీసుకోవాలి, పోసేసుకోవాలి కలిపేసుకొని. ఇప్పుడు నీళ్ళు ఎంత పడతాయో చూసేసుకొని పోసుకోవాలన్నమాట. ఇప్పుడు నీళ్ళు పోసుకున్న తర్వాత కొంచెము కారము, కొంచెం ఉప్పు వేసుకొని ఒక 2 పొంగులు పొంగనీయాలన్నమాట. అంటే 2 బాగా కొంచెం మరిగించినామనుకో, బాగా మరిగిస్తే టేస్ట్ బాగుంటుంది అనమాట. ఒక 5 నిమిషాల్లో బాగా మంచిగా మరుగు వస్తుంది. ఇట్లా మరిగాలన్నమాట. ఇలా మరుగుతున్న చారులోకి కొంచెం ధనియాల పొడి వేసుకోవాలి. ధనియాల పొడి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇంకా అట్లాగే ఫ్రెష్ కొత్తిమీర అనమాట. అంటే చిన్న చిన్న కొయ్యొద్దు, పెద్ద పెద్దగానే కాడలతో వేసుకోవాలి. వేసేసుకొని ఒక 2 నిమిషాలు మరిగి దింపేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వేడి వేడి అన్నంలోకి వేడి వేడి చారు వేసుకొని పక్కన కొంచెం మామిడికాయ చట్నీ పెట్టుకొని నంచుకోవడానికి తింటుంటే సూపర్ ఉంటుంది కదా. మీరు కూడా ట్రై చేయండి.